వికసిత్ భారత్ 2047 అనే మనం ఒక ప్రోగ్రాం చేస్తున్నాం. గత వన్ మంత్ నుంచి కూడా మనం చేస్తున్నాం. ప్రతి గ్రామంలో కూడా మీటింగ్లు పెట్టాం. అలాగే ఈరోజు కూడా ఒక వీడియో చేస్తున్నాం. వికసిత్ భారత్ 2047 ప్రధాన లక్ష్యం అంటే 2047కి మనకి 100 ఇయర్స్ అవుతుంది. దాని యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే దేశం మొత్తం ప్రపంచంలోనే అత్యున్నత స్థానంలో ఆర్థికంగా, టెక్నాలజీ పరంగా అన్ని విషయాల్లో కూడా నెంబర్ 1 స్థానంలో ఉండాలి అనే ఒక ఉద్దేశంతో వికసిత్ భారత్ 2047 అనేది మన ప్రోగ్రాం ప్రారంభించాం. అందులో ఒక దీని యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే మన యొక్క ఆలోచన విధానం, మన క్రియేటివ్ థింకింగ్, మన యొక్క సృజనాత్మక ఆలోచన ఎలా ఉంది. ఓవరాల్గా వరల్డ్ వైజ్ చూసుకుంటే వరల్డ్ వైజ్లో టాప్ 10 కంట్రీస్లో మనది కూడా టాప్ 8, 9 ఆ ప్లేస్లో ఉంటుంది. అయితే మన యొక్క ఆలోచన విధానం ఎలాగుంది, ఇతర దేశాల యొక్క ఆలోచన విధానం ఉంది. ఇండియన్స్ అంటే 140 క్రోరు, 140 కోట్ల జనాభా యొక్క ఆలోచన విధానం ఎలాగుంది, అమెరికా, జపాన్, మలేషియా, సింగపూర్ వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎలాగుంది ఒకసారి మనం ఆలోచించుకుంటే కనుక మన యొక్క ఆలోచన విధానం ప్రతి ఒక్కరిది ఇంచుమించుకు ఒకలాగే ఉంది. ఇప్పుడు వికసిత్ భారత్ 2047 యొక్క లక్ష్యం నెరవేరాలంటే, దేశం ప్రపంచంలో నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళాలంటే ఇప్పుడు మారవలసింది ఏంటంటే ఆలోచన విధానం. మన యొక్క ఆలోచన విధానం మారాలి. ఎలా మారాలి? ఇప్పుడున్న ఆలోచన విధానం ఏంటంటే ఏదైనా ఒక ఎడ్యుకేషన్ చదువుకోవడం, చదువుకున్న తర్వాత జాబ్ రావడం, జాబ్ వచ్చిన తర్వాత సెటిల్ అవ్వడం, మ్యారేజ్, పిల్లలు, మళ్ళీ ఎడ్యుకేషన్. ఇది మన ఆలోచన విధానం. ఈ యొక్క ఆలోచన విధానం ఒక రైతు అవ్వచ్చు, లేదంటే డైలీ వేజ్ ఎవరైనా వర్క్ చేసుకునేవారు ఎవరైనా మంత్లీ 30,000, 40,000 ఇలా ఒక ఫ్యామిలీ, ఒక హౌస్, పర్టికులర్గా ఒక 10 ల్యాక్, 20 ల్యాక్ ఈ విధానంలో మనం ఉన్నాం. 8 అవర్స్, 12 అవర్స్ డ్యూటీలు, వీక్లీ హాఫ్, ఈ విధానంలో మనం ఉన్నాం. ఇప్పుడు నూతన ఆలోచన విధానం ఏంటంటే క్రియేటివ్ థింకింగ్. ఇప్పుడు దేశం డెవలప్మెంట్ అవ్వాలంటే మన యొక్క ఆలోచన విధానం పూర్తిగా మారిపోవాలి. ఫస్ట్ మనకు నచ్చిన పని మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనకు నచ్చిన పని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనకు నచ్చిన పని మనం సెలెక్ట్ చేసుకున్నామో అప్పుడు మనకు డ్యూటీ అంటే 8 అవర్స్, 12 అవర్స్ అంటూ ఏముండదు. వీక్లీ ఆఫ్ ఉండదు, హాలిడేస్ ఉండదు. ప్రతిరోజు మనకి ఎలా ఉంటుందంటే వీక్లీ ఆఫ్ కింద ఉంటుంది, హాలిడేకి ఏమో ఉంటుంది. నెక్స్ట్ మనకు నచ్చిన పని కాబట్టి మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. అందులో మనం చేసే పనిలో మనం ఏం చేయాలా? రీసెర్చ్, పరిశోధన చేయాలి. ఆ పనిని కొత్త విధానంలో తీసుకోవాలి. అలా ప్రతి దానికి ఇది అప్లై చేయాలి. నూతన ఆలోచన విధానం ఏంటంటే మనకు దేని మీద అయితే ఇంట్రెస్ట్ ఉందో దాన్నే సెలెక్ట్ చేసుకోవాలి. ఆ సెలెక్ట్ చేసిన వర్క్ని మళ్ళీ సింపుల్ వేలో మనం క్రియేటివ్ థింకింగ్, సృజనాత్మకంగా ఆలోచించి ఓవరాల్గా దేశం మొత్తం అన్ని ప్రతి ఒక్కరు మొత్తం ఓవరాల్గా దేశం యొక్క ఆలోచన విధానం మొత్తం టోటల్గా మారిపోవాలి. మారినప్పుడు మనం 2047 మనం వికసిత భారత్ మన లక్ష్యాన్ని మనం సాధించగలుగుతాం తప్ప, ఆలోచన విధానాలు మారకపోతే కనుక వర్కింగ్ అంటే చేసే పని 8 అవర్స్ 12 అవర్స్ కాకుండా అవసరమైతే 14 అవర్స్ 15 అవర్స్ ఇలా వర్కింగ్ చేయగలిగితే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చు. ఇంతటితో ఈ వీడియో ఇక్కడతో ఇది ముగిస్తున్నాం, క్లోజ్ చేస్తున్నాం. నెక్స్ట్ మీకు కంటిన్యూస్ నెక్స్ట్ వీడియో ఉంటుంది.